నమస్తే, welcome to Journalist T V news. జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. పాల్వంచలోని బొల్లోరిగూడెం మైనారిటీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నులి పురుగుల వల్ల కలిగే అనర్థాలు, వాటిని ఎలా నివారించవచ్చనే అంశాలపై అధికారులు అవగాహన కల్పించారు. నులి పురుగుల వల్ల పిల్లలు పోషకాహార లోపానికి గురవుతారని, దీనివల్ల వారి శారీరక, మానసిక ఎదుగుదలపై తీవ్ర ప్రభావం పడుతుందని వివరించారు. పరిశుభ్రత పాటించడం ద్వారా నులి పురుగుల సమస్యను నివారించవచ్చని సూచించారు. ఎమ్మెల్యే కూనంనేని, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ విద్యార్థినులకు నులి పురుగుల నివారణకు ఉపయోగించే అల్ బెండజోల్ మాత్రలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారులు, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారులు, ఇతర ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. అందరూ కలిసి జిల్లాలో నులి పురుగుల నిర్మూలనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మంచి కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఈ డీవార్మింగ్ పేరుతో ఆ నులి పురుగులు, పారాసైట్స్ అవన్నీ పిల్లల ఆరోగ్యాన్ని తెలియకుండానే క్షీణింపు చేస్తాయి, చెడగొడతాయి. అందువలన ఇది పెద్ద ఇబ్బందిదాయకమైనది కూడా కాదు. ఆరు నెలలకు ఒక ట్యాబ్లెట్ ఇస్తే సరిపోతుందని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇది ఒక పాలసీగా తీసుకుని ఇప్పుడు ఇవాళ గవర్నమెంట్ తరఫున ఇక్కడ మైనార్టీ స్కూల్ నడిచింది. ప్రతి ఎక్కడ ఇన్స్టిట్యూషన్ ఉంటే, ఎక్కడ స్కూల్ ఉంటే అక్కడ ప్రతి చోట కూడా ఇది అమలు చేయాలి. ఒకవేళ స్కూల్కి రాని పిల్లలు ఉన్నా కూడా హెల్త్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ ద్వారా కూడా ఇది ఒక చా ఇంటింటికి తిరిగే ఆరోగ్య శ్రీ ఆరోగ్య ఆశా వర్కర్స్ I think వాళ్ళందరూ ఉంటారు. అట్లా కూడా చేస్తే ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఇటువంటి మంచి ప్రోగ్రామ్ని తలపెట్టిన గవర్నమెంట్కు, దీన్ని అమలు చేయడానికి కృషి చేస్తున్న మన కలెక్టర్ గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారికి, ఇతర సిబ్బందికి అందరికీ మా కొత్తగూడెం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు.
స్కూల్ గర్ల్స్ బొల్లారిగూడెంలో గౌరవ ఎమ్మెల్యే గారు చీఫ్ గెస్ట్ గా వచ్చి మన నేషనల్ డివార్మింగ్ డే కార్యక్రమానికి జాయిన్ అయినారు. ఆయనకి చాలా ధన్యవాదాలు. ఇక్కడ మన ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కంటే ఎక్కువ ఆ, ఆడపిల్లలకి డివార్మింగ్ డే సందర్భంగా ఆల్బెండజాల్ టాబ్లెట్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఈ వర్మ్స్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా మనం ఆ పిల్లలకి వచ్చే రోగాలు ఆపేస్తూ ఇది కార్యక్రమం మన మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ అరేంజ్ చేసింది. అందరికీ మన జిల్లాలో ఉన్న ఆ, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్ కి నా విజ్ఞప్తి ఏముందంటే, జనరల్ గా ప్రైవేట్ స్కూల్స్ ఇది పేరెంట్స్ కి ఒక మెసేజ్ పెడుతున్నారు దట్ మీ ఇష్టం వేసుకోవాలా వద్దా మీరు చెప్పండి, అట్లాంటివి కాకుండా ఇది చాలా టెస్టెడ్ మెడిసిన్ ఇది కాబట్టి తప్పకుండా మీ పిల్లలకి అది ఇవ్వడానికి మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉంది. అందరు పేరెంట్స్ ఖచ్చితంగా మీ పిల్లలకి ఇది ఇప్పించండి. ఎందుకంటే కడుపు నొప్పి వచ్చిన తర్వాత హాస్పిటల్ పరిగెత్తి ఇంజెక్షన్ వేసుకుంటూ బదులుగా ఇది పురుగు రాకుండా ఈ ఒక్క టాబ్లెట్ వేసుకుంటే సిక్స్ మంత్స్ లో ఏ పురుగు రాకుండా మన పిల్లలకి ఉంటుంది. కాబట్టి వరల్డ్ హెల్త్ స్టాండర్డ్స్ పరంగా ఈ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రైవేట్ స్కూల్స్ కూడా దీంట్లో మాకు సహకరించాలని విజ్ఞప్తి చేసుకుంటూ, పిల్లలందరూ ఈ ఓన్లీ టాబ్లెట్ తీసుకోవడమే కాదు, హ్యాండ్ వాషింగ్ కూడా నేర్చుకోవాలని ఆ, మా అందరిది కోరిక. ఈ సందర్భంగా అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you very much.